రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రం గ్రామ పంచాయతీ కార్యాలయంలో మత్తు పదార్థాల నివారణపై తహసీల్దార్ సురేష్ ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మత్తు పదార్థాల వల్ల కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయని, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని తహసీల్దార్ సురేష్ అన్నారు. మత్తు పదార్థాల నివారణపై చేపట్టిన అవగాహన కార్యక్రమంలో మత్తు పదార్థాల వల్ల కలిగే నష్టాల గురించి వివరించారు. గ్రామంలో పరిశుభ్రతలో కార్మికులు చేస్తున్న సేవలను గుర్తించి వారిని శాలువలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో M P D O Bhaskar Sharma, M P T C Kancham Manjula, superintendent Srinivas, గ్రామ పంచాయతీ అధికారులు నరేష్, భిక్షపతి, ఎన్ఎంలు, ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పారిశుద్ధ కార్యక్రమంలో భాగంగా మత్తు పదార్థాలను అరికట్టేందుకు అవగాహన కార్యక్రమం సందర్భంగా ఈరోజు గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఈ మత్తు పదార్థాల వల్ల యువత ఏ విధంగా నష్టపోతుందో మరియు వారి యొక్క ఫ్యామిలీస్ ఏ విధంగా స్పాయిల్ అవుతుంది, వాటి వల్ల కలిగే నష్టాలు, వాటి గురించి వివరించడం జరిగింది. ఈ మత్తు పదార్థాల వలన ఎక్కడైనా గ్రామంలో కానీ ఇతరత్ర ప్రదేశాల్లో కానీ ఎవరైనా ఇట్లాంటి వాటిని చేసినట్లయితే వాటి వాటి దృష్టికి తీసుకొస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. మరియు అదేవిధంగా ఈ విలేజ్ లెవెల్లో పనిచేసిన చేసినటువంటి విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ అందరికీ ప్రతి ఇంటింటికి తిరుగుతారు కాబట్టి ప్రతి కుటుంబానికి వాటి వల్ల కలిగే నష్టాలను గురించి వివరించి వాళ్ళు వాళ్ళ లోపల ఉన్నటువంటి ఆ- ఆ- మత్తు పదార్థాలు చేసేటువంటి యాక్టివిటీస్ నుంచి వాళ్ళని ఎలా బయటికి తీసుకురావాలి, వాటి వల్ల అవి మానేస్తే ఏ విధంగా వాళ్ళ ఫ్యామిలీలు, కుటుంబాలు బాగుపడతాయి, వాటి గురించి ఈరోజు గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభలో ఎంపీడీఓ గారు మరియు ఎంపీటీసీ గారు మరియు విలేజ్ లెవెల్ ఆఫీసర్ అందరూ హాజరయ్యారు.
ప్రభుత్వం నిర్దేశించిన విధంగా.